నా పేరు శ్రీధర్. నేను లక్ష్మీపురంలో డిగ్రీ చదువుతున్నాను. నాకు ఫ్రెండ్స్తో సరదాగా గడపడం అంటే చాలా ఇష్టం. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్, పేరు ప్రణీత. తనతో టైం గడపడం అంటే చాలా ఇష్టం. ఎప్పటిలాగానే రోజులు గడుస్తున్నాయి. రేపు నా బర్త్డేకి ఫ్రెండ్స్ అందరినీ పిలుద్దామని సాయంత్రం కాలేజ్ అయ్యాక వెళ్దాం అనుకున్నాను. అప్పటికే చాలా ఆలస్యమైంది. బైక్ మీద వెళ్తుంటే దూరం నుండి ఎవరో ఒక వ్యక్తి రోడ్డు మీద ఒంటరిగా వెళ్తున్నట్టు అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూడగా తను నా స్కూల్ మేట్ శివ. ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యాను. ఇక్కడ ఏం చేస్తున్నావురా శివ అని అడిగాను. అది మర్రిలపాడు గ్రామం. శ్మశానానికి దగ్గరలో ఉంది. ఈ ప్రదేశంలో ఒకటి రెండు ఇల్లు కంటే ఎక్కువ ఏమీ లేవు. అంతా నిర్మానుష్యంగా ఉంది. శివకి దగ్గరగా వెళ్ళి మళ్ళీ అడిగాను, ఇక్కడ ఏం చేస్తున్నావురా అని. వాడు వెంటనే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వలన ఈ ఊరు వచ్చేసాంరా అని అన్నాడు. సరే, ఆర్థిక సమస్యల వలన అనుకున్నాను. వాడు స్కూల్లో ఉండేటప్పుడు నాతో సన్నిధి సన్నిహితంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు అలా లేడు. ఇల్లు ఎక్కడా అని అడిగాను. కొంచెం దూరంలోనే అని చెప్పాడు. సరే బైక్ ఎక్కు, నేను డ్రాప్ చేస్తా అన్నాను కానీ వద్దన్నాడు. సరే అనుకొని నా బర్త్డేకి రమ్మని పిలిచాను. ట్రై చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను బైక్ స్టార్ట్ చేసి పది కిలోమీటర్లు వెళ్ళి చూడగా అక్కడ వాడు లేడు. అది స్ట్రైట్ రోడ్డు, మలుపులు కూడా లేవు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తూ అప్పటికే చాలా ఆలస్యం అయిందని ఏదో ఆలోచిస్తూ వస్తున్నా. కొంత దూరం వచ్చేసరికి ఒక్కసారిగా బైక్ ఆగిపోయింది. మొత్తం చీకటిగా ఉంది. పక్కనే ఒక వీధి లైటు ఉంది. లూజ్ కనెక్షన్ అనుకుంటా. వెలుగుతూ ఆగుతూ ఉంది. పక్కనే బావి కూడా ఉంది. నాకు ఒక్కసారిగా భయం వేసింది. ఎవరో నా పక్కనే ఉండి నన్ను గమనిస్తూ ఉన్నారు అనిపించింది. కానీ ఇక్కడ ఎవరూ లేరు. బైక్ కండిషన్లో ఉంది. ఎంత స్టార్ట్ చేసినా అవటం లేదు. చుట్టూ అంతా కూడా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఎందుకో తెలియని అలజడి. గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫోన్ కూడా పనిచేయటం లేదు. ఇంక చేసేదేమీ లేక బైక్ని అక్కడి నుండి కొంచెం దూరం ముందుకు తీసుకువచ్చాను. ఒక్కసారిగా బైక్ ఏమీ చేయకుండానే స్టార్ట్ అయింది. నేను ఉలిక్కిపడ్డాను. ఏం అర్థం కాలేదు. ఏమీ ఆలోచించకుండా అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చాక అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ బాగా అలసిపోవడం వల్ల నిద్రపోయాను. రోజు రాత్రి బర్త్డేకి అందరూ వచ్చారు. ప్రణీత కూడా వచ్చింది. అందరం బాగా ఎంజాయ్ చేసాం. చాలా ఆలస్యమైంది పార్టీ అయ్యేసరికి. అందువలన ప్రణీతను డ్రాప్ చేయడానికి రెడీ అయ్యాను. శివని నిన్న కలిసిన విషయం ప్రణీతకు చెప్పాను.
తనకి గుర్తు వచ్చింది స్కూల్లో చదువుకున్నాం కలిసి అని. ప్రణీత కూడా సరే శివాని కలిసి వెళ్దాం అని చెప్పింది. మర్రిపాడు గ్రామం వైపు వెళ్తుండగా సరిగ్గా ఆ వీధిలైటు ఉన్న ప్రదేశానికి వచ్చేసరికి బైక్ బాగానే ఉంది. కానీ ప్రణీత ఒక్కసారిగా గట్టిగా అరిచి కళ్ళు తిరిగి పడిపోయింది. ప్రణీతను ఎంత లేపినా లేవడం లేదు. రెండు నిమిషాల తర్వాత లేచింది. ముఖమంతా చెమటలు పట్టాయి. ప్రణీత ఏం జరిగింది అని ఎంత అడిగినా ఏమీ మాట్లాడలేకపోయింది. వెంటనే బైక్ స్టార్ట్ చేసి తన ఇంటి దగ్గర డ్రాప్ చేశాను. తను భయంతో పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ నేను ఇంటికి వెళ్ళిపోయాను. రేపు ప్రణీతని అడగొచ్చు అని అనుకొని నిద్రపోయా. మరుసటి రోజు కాలేజీలో ప్రణీతని చూశాను. తను నాకు చాలా నీరసంగా కనిపించింది. ఏమైంది, నిన్న రాత్రి ఎందుకు అలా అరిచావు అని అడిగాను. తనకి మళ్ళీ చెమటలు పట్టాయి. తను ఇబ్బంది పడుతుందని అర్థమయ్యి టాపిక్ డైవర్ట్ చేశాను. అలాగే కొన్ని రోజులు గడిచాయి. శివ గురించి ఆలోచన వచ్చింది. తనని ఒకసారి కలిసి మాట్లాడాలి అనుకున్నా. మళ్ళీ అటువైపుగా వెళ్ళాను. అదే మర్రిపాడు గ్రామం వైపు. కొంత దూరంలో లైట్ పోల్ దగ్గర ఎవరో ఉన్నట్టు అనిపించింది. వెళ్ళి చూడగా శివ ఎవరితో మాట్లాడుతూ కనిపించాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. శివ అని గట్టిగా పిలిచాను. వాడు ఎర్రటి కళ్ళతో కోపంగా వెనక్కి తిరిగాడు. నేను కంగారుపడి మళ్ళీ పిలిచాను. అప్పుడు వాడు నార్మల్గా అయ్యి నన్ను పలకరించాడు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాను. వాడి నుండి సమాధానం లేదు. శివ నన్ను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని నన్ను అడిగాడు. నీకోసమే వచ్చాను అని చెప్పాను. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగాను. దానికి కూడా సమాధానం చెప్పలేదు. సర్లే అనుకొని సినిమాకి వెళ్దాం రా అని అన్నాను. వాడు రాను అన్నాడు. అయినా నేను బలవంతంగా సెకండ్ షోకి తీసుకువెళ్ళాను. అది ఆదివారం అమావాస్య. మా అమ్మ పూజలు ఎక్కువ చేస్తుంది. ఈరోజు మంచిది కాదు, బయటికి వెళ్ళొద్దు అని నాతో చెప్పింది. కానీ ఇవన్నీ నేను పట్టించుకోను. కానీ ఆ రోజు ఎన్నడూ లేని విధంగా చాలా చీకటిగా ఉంది. ఈదురుగాలులతో వర్షం కురుస్తుందేమిటి అనే విధంగా వాతావరణం ఉంది. కానీ నేను పట్టించుకోకుండా సినిమాకి తీసుకువెళ్ళాను. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాం. థియేటర్లో అంతా ఖాళీగా ఉంది. మాతో పాటు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ మంది లేరు. సినిమా హాల్లో పనిచేసే బాయ్ని అడిగాను, ఏంటి ఈరోజు ఎవరూ లేరు అని. ఆ బాయ్ ఈరోజు అమావాస్య కదా సార్, ఎవరూ రాలేదు అన్నాడు. కానీ మమ్మల్ని చూస్తూ కంగారు పడుతున్నాడు. ఎందుకో నాకు అర్థం కాలేదు. సినిమా మొదలైన ఇరవై నిమిషాలకి కరెంటు పోయింది. ఓ రెండు నిమిషాలు పోయాక కరెంటు వచ్చింది. పక్కన చూస్తే శివ లేడు.
ఏమైపోయాడు అని ఆలోచిస్తూ థియేటర్ మొత్తం వెతికాను. ఎక్కడా లేడు. శివాని వెతుక్కుంటూ బయటికి వచ్చేశా. ఒక వ్యక్తి నన్ను చూసి భయపడుతూ వేగంగా సైకిల్ మీద వెళ్ళిపోతున్నాడు. శివ ఏమైపోయాడు? థియేటర్లో పనిచేసే అబ్బాయి నన్ను చూసి ఎందుకు భయపడుతున్నాడు? అసలేం జరుగుతోంది? ఈరోజు ఎలా అయినా అన్ని విషయాలు తెలుసుకోవాలి అని డిసైడ్ అయ్యాను. శివ చెప్పినట్టుగా మర్రిపాడు గ్రామంలో ఉన్న శివ ఇంటికి వెళ్దాం అనుకున్నాను. శివ ఇంటికి వెళ్ళడానికి సరిగ్గా దారి కూడా లేదు. చుట్టుపక్కల పొదలతో, మొక్కలతో వెళ్ళడానికి వీలు లేకుండా ఉంది ఆ దారి. చుట్టూ పెద్ద మర్రి చెట్లు, నిర్మానుష్యంగా ఉంది. ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే తాళం వేసి ఉంది. కరెంటు కూడా లేదు. చేసేదేమీ లేక మొబైల్ టార్చ్ వేసుకొని ఇంటి లోపలికి వెళ్ళడానికి ఇంకా ఏదైనా దారి ఉందా అని వెతుకుతున్నాను. ఒక పెద్ద కిటికీ తెరిచి ఉంది. కష్టంగా అయినా నెమ్మదిగా లోపలికి వెళ్ళాను. ఇల్లు చూసి ఇక్కడ మనుషులు కూడా ఉంటారా అనిపించింది. ఇల్లంతా బూజు పట్టి ఉంది. ఓ గదిలోకి వెళ్ళి చూడగా అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు గోడలు నల్లగా మసిబారిపోయాయి. ఇక్కడ ఏదో సంఘటన జరిగినట్టు మనసుకి అనిపిస్తుంది. ఏదో బలమైన శక్తి నన్ను ఆ గది నుంచి బయటకు వెళ్లకుండా చేస్తుంది. గది అంతా వెతుకుతుండగా ఒక మూలన సగం కాలిపోయిన బ్యాగ్ నాకు కనిపించింది. దగ్గరికి వెళ్ళి బ్యాగ్ తెరిచి చూడగా కొన్ని అమ్మాయి బట్టలు కనిపించాయి. ఇంకా ఏమీ లేవులే అనుకొని బయటికి వస్తుండగా ఆ బట్టల్లో నుండి ఒక డైరీ కింద పడింది. ఆ డైరీలో ఏముందో చూద్దామని పట్టుకున్నాను. ఒక్కసారిగా కిటికీ తలుపులు వాటంతటా అవే చాలా వేగంగా కదులుతున్నాయి. నేను చాలా కంగారు పడ్డాను. గాలి వలన అలా జరిగి ఉంటుంది అని అనుకొని నా చేతిలో ఉన్న డైరీని తెరిచాను. డైరీలో మొదట కొన్ని పేజీలు మినహా మిగతా అన్ని పేజీలు కాలిపోయాయి. మొదటి పేజీలో నా పేరు ఆలియా అని రాసి ఉంది. ఫ్రమ్ గజపతి నగరం అని ఊరి పేరు కూడా రాసి ఉంది. రెండో పేజీలో ఒక అమ్మాయి ఫోటో కనిపించింది. కానీ ఫోటో కాలిపోవడం వల్ల ముఖం సరిగా కనబడటం లేదు. ఆ పేజీలో చివరిలో చివరి వరకు నీతోనే నా జీవితం అని రాసి ఉంది. ఎవరి అమ్మాయి అని ఆసక్తితో తర్వాత పేజీ తిప్పి చూసి ఒక్కసారి షాక్ అయ్యాను. రక్తంతో ఇలా రాసి ఉంది. నాకు దక్కిన ప్రేమ ఇంకెవరికీ దక్కకూడదని. ఎవరు ఇలా రాశారు? ఈ ఫోటోలోని అమ్మాయి ఎవరు? శివ ఇంట్లో దొరకడం ఏంటి? ఇలా చాలా సమాధానం లేని ప్రశ్నలు ఎదురవుతున్నాయి.
ఇంకా అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వచ్చేశా. ఈ విషయాన్ని ఆలోచించి అలాగే పడుకున్నాను. కానీ నిద్ర పట్టడం లేదు. అదే ఆలోచనతో పీడకలలు. నిద్ర పట్టడం లేదు. ఇదంతా ప్రణీతకు చెప్పాను. తను ఇవన్నీ ఆలోచించకుండా చదువు మీద శ్రద్ధ పెట్టమని చెప్పింది. కానీ ఆ ఆలోచనలు ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. అసలు ఏం జరిగింది అనే ఆసక్తి, ఆ అమ్మాయికి ఏమైంది అనే బాధ నా ప్రయాణాన్ని మొదలుపెట్టేలా చేసింది. శివ సొంత ఊరికి వెళ్ళి ఎంక్వైరీ చేద్దామని బయలుదేరాను. శివ ఇంటి అడ్రస్ కోసం అక్కడ ఉన్న పెద్ద మనుషులని అడిగాను. వారు నా వైపు కోపంగా చూస్తూ ఎవరు నువ్వు, ఎక్కడి నుండి వస్తున్నావు, శివకి నీకు సంబంధం ఏమిటి అని ప్రశ్నలు వేశారు. నేను పట్నం నుండి వస్తున్నా, శివ స్కూల్ మేట్ని అని చెప్పాను. అప్పుడు వారు నాకు అడ్రస్ చెప్పారు. మొత్తానికి ఇంటికి చేరుకున్నా. అది చాలా చిన్న ఇల్లు. ఇంట్లో ఎవరైనా ఉన్నారా? కానీ నాకు ఎలాంటి సమాధానం రాలేదు. నేను తలుపులు తీసి లోపలికి వెళ్ళగానే ఒక వ్యక్తి మంచంపై పడుకొని ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి శివ ఉన్నాడా అని అడిగాను. అతను ఎవరు బాబు నువ్వు అని అడిగారు. నేను శివ ఫ్రెండ్ని, తనని కలవడానికి పట్నం నుండి వచ్చాను అని చెప్పాను. ఆయన ఏడుస్తూ నేను శివ తండ్రిని, వారం రోజులుగా శివ కనిపించటం లేదు బాబు అని ఏడుస్తున్నారు. చిన్నప్పుడే తల్లి చనిపోయింది. తల్లి లేకుండా ఒంటరితనంలో పెరిగాడు అమాయకుడు. ఊర్లో అందరూ నా కొడుకు ఎవరో అమ్మాయితో లేచిపోయాడు అని అంటున్నారు. నా కొడుకు అలాంటి వాడు కాదు బాబు అని నా చేతిని పట్టుకొని బాధపడుతున్నారు. శివకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా బాబాయ్? లేరు బాబు, వాడు ఎవరితో కూడా చనువుగా ఉండడు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఒంటరిగానే ఉంటాడు. సరే అనుకొని శివ తండ్రికి ధైర్యం చెప్పి అక్కడి నుండి వచ్చేద్దాము అనుకొని వెనక్కి తిరిగి చూస్తే ఒక ట్రంకు పెట్టె కనిపించింది దూరం నుండి. నేను దగ్గరికి వెళ్ళి తెరిచి చూశాను. దానిలో గ్రీటింగ్ కార్డ్స్, కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి. కానీ వాటిపైన ఎవరి పేర్లు లేవు. ఏమైనా సమాచారం దొరుకుతుంది అనుకున్నా కానీ ఏమీ దొరకలేదు. నేను నిరాశతో అక్కడ నుండి వచ్చేశా. ఎవరైనా ఎంక్వైరీ చేస్తే జరిగిన విషయం తెలుసుకుందాము అనుకున్నా. శివ చదివే కాలేజ్కి వెళ్ళాను. అక్కడ కొందరు స్టూడెంట్స్ కాలేజ్ బయట ఉన్నారు. వారిని శివ కోసం అడిగాను. అందులో ఒకరు శివ కోసం కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. శివ ఎవరితో మాట్లాడేవాడు కాదు. ఎప్పుడూ సైలెంట్గా ఒంటరిగా ఉండేవాడు. మేము మాట్లాడదాం అని ప్రయత్నించినా రెస్పాండ్ అయ్యేవాడు కాదు. కానీ శివని ఎవరో ముస్లిం అమ్మాయితో మా ఊరి బ్రిడ్జ్ మీద మాట్లాడడం కొన్నిసార్లు చూశాను అని చెప్పాడు. ఆ అమ్మాయి బుర్కా వేసుకోవడం వలన ముఖం ఎప్పుడూ చూడలేదు అని చెప్పాడు.
ఆ స్టూడెంట్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే శివ అండ్ ఆలియా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారేమో, ఇంట్లో తెలియడం వలన ఊరు వదిలి పారిపోయి ఉంటారు అనుకున్నా. అయితే ఆలియా ఏమైంది? డైరీలో అలా ఎందుకు రాసి ఉంది? శివాకి ఆలియాకి ఏం జరిగి ఉంటుంది? ఎవరైనా ఏమైనా చేసి ఉంటారా? సమాధానం లేని సందేహాలు మదిలో మెదులుతున్నాయి. ఇలా అనేకమైన సమాధానం లేని ప్రశ్నలతో సతమతం అవుతున్నా. అప్పుడే ఆలియా డైరీలో గజపతి నగరం రాసి ఉంది అనే విషయం గుర్తొచ్చింది. అక్కడికి వెళ్తే ఏమైనా సమాచారం దొరుకుతుంది అని అక్కడికి బయలుదేరాను. ఆ ఊరిలో ముస్లింలు ఎక్కువగా ఉండే వీధికి వెళ్ళాను. కొందరిని అడిగే ప్రయత్నం చేశా, కానీ ఎవరూ సమాధానం చెప్పటం లేదు. ఒక పెద్ద బంగ్లా కనిపించింది. అక్కడ కొందరు ముస్లింలు కనిపించారు. ఆలియా కోసం అడిగాను. వారు నాపై చాలా కోపంగా ఇక్కడ ఎవరూ ఆలియా లేరు, నికల్ యాహసే అని దురుసుగా ప్రవర్తించారు. కానీ బంగ్లా కిటికీ దగ్గర ఒక పెద్దావిడ ఏడుస్తూ కనిపించారు. ఆలియా తల్లి అయ్యుంటుంది అని చేసేదేమీ లేక అక్కడి నుండి వచ్చేశాను. ఇప్పటి వరకు తెలుసుకున్న సమాచారం బట్టి Shiva and Alia lovers. Alia పెద్దింటి అమ్మాయి కాబట్టి వారింట్లో ఒప్పుకోలేదు. అందుకే వీరిద్దరూ పారిపోయి ఉంటారు అనే కన్క్లూజన్కి వచ్చాను. అయితే ఆలియా కుటుంబం పరువు కోసం వీరిద్దరిని ఏమైనా చేసి ఉంటుందా? అలా అయితే నాకు దక్కని ప్రేమ ఎవరికీ దక్కకూడదని ఎందుకు రాసి ఉంది? ఏం చేయాలో అర్థం కావటం లేదు. వారి ఆచూకీ దొరకట్లేదు. ఇక చేసేదేమీ లేక మర్రిపాడులోని శివ ఇంట్లో ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని మళ్ళీ వెళ్ళాను. సరిగ్గా ఆ వీధి లైట్ ఉన్న చోటికి వచ్చేసరికి బైక్ ఒక్కసారిగా బరువు ఎక్కింది. వెనుక ఎవరో కూర్చున్నట్లు అనిపించింది. భయంతో సడన్ బ్రేక్ వేయగానే కింద పడ్డాను. తలకి దెబ్బ తగిలింది. ఒక్కసారిగా అంతా చీకటి అయిపోయింది. కాసేపటి తర్వాత మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి రోడ్ పక్కన ఉన్న బావి దగ్గర నన్ను ఎవరో కూర్చోపెట్టారు. కానీ ఇక్కడ ఎవరూ లేరు. అంతా చీకటి. ఈ దారిలో వెళ్ళేవారు చాలా తక్కువ. మరి నన్ను ఎవరిక్కడికి తీసుకొచ్చారు? బావి దగ్గర నుండి ఎవరో నన్ను గమనిస్తున్నట్లు అనిపిస్తుంది. వెనక నుండి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. వెనక్కి చూడగానే ఆ వీధి లైటు పెద్ద శబ్దంతో కాలిపోయింది. భయంతో అక్కడి నుండి కొంచెం ముందుకు వచ్చేశాను. దూరం నుండి ఎవరో వ్యక్తి ఒంటి నిండా రక్తంతో ఉన్నాడు. ఒక్కసారిగా గుండె ఆగినంత పని అయ్యింది. కొంచెం ధైర్యం తెచ్చుకొని దగ్గరికి వెళ్ళి చూశాను. చూసి ఒక్కసారి షాక్ అయ్యాను. శివ ఒంటి నిండా గాయాలతో కనిపించాడు. తన చేతిలో ఉన్న పదునైన కర్రతో తనను తాను గట్టిగా పొడుచుకొని కనిపించాడు.
శివ నా కళ్ళల్లోకి చూస్తూ పైశాచికంగా నవ్వుతున్నాడు. నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. తన తలని అక్కడ ఉన్న కరెంటు స్తంభానికి గట్టిగా కొడుతున్నాడు. రక్తం ధారలా కారుతుంది. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ధైర్యం చేసి తన భుజాలపై చేయి వేశాను. శివ అని గట్టిగా పిలిచాను. వెంటనే శివ స్పృహ కోల్పోయాడు. ఒక్కసారిగా గాలివాన జోరుగా కురుస్తూ వాతావరణం అంతా భయంకరంగా మారింది. చీకటి మొత్తం కమ్మేసింది. శివని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని ఫోన్ ట్రై చేశా. సిగ్నల్ లేదు. శివని ఎత్తుకొని నా బైక్ దగ్గరికి తీసుకువెళ్ళాలి అని ప్రయత్నిస్తూనే ఉన్నా. కానీ శివ ఇద్దరు మనుషుల బరువు ఉన్నాడు. నాకు ఏం అర్థం కావట్లేదు. రోడ్డుపై విరిగిపడిన కొమ్మలను అడ్డం తీసి శివ ఉన్న చోటికి బైక్ తీసుకువచ్చాను. శివని కష్టంగా బైక్ మీదకి ఎక్కించాను. నాపై వాలి ఉన్నాడు. హఠాత్తుగా ఎవరో లాగినట్టు ఐదు అడుగుల దూరంలో ఎగిరిపడ్డాడు. నాకు ఆ సిచ్యువేషన్లో నా ప్రాణాన్ని కాపాడుకోవాలని ఉన్నా ఫ్రెండ్ని అలా వదిలేయటం నా మనసుకు నచ్చలేదు. మళ్ళీ తనను బైక్ ఎక్కించుకొని. నా జీన్స్ బెల్ట్తో నా నడుముకి కట్టుకున్నాను. జోరు వానలో బైక్ స్టార్ట్ అవ్వటం లేదు. ఎంతో ప్రయత్నిస్తూనే ఉన్నా. నిస్సహాయ స్థితిలో ఉన్నా. కానీ శివాని ఎలా అయినా కాపాడాలి అని డిసైడ్ అయ్యాను. వెంటనే శివాని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. లేదంటే ప్రాణానికే ప్రమాదం. తనని నా భుజాల మీద వేసుకొని అడుగులు వేస్తున్నాను. కానీ ఈదురుగాలి ముందుకు వెళ్ళనివ్వడం లేదు. విరిగిన కొమ్మలు, ఆకులు రోడ్ మొత్తం బ్లాక్ చేసేశాయి. కష్టంగా శివాని ఒక వంద మీటర్ల దూరం తీసుకువెళ్ళాను. చుట్టూ విచిత్రమైన శబ్దాలు, కుక్కల అరుపులు భయంకరంగా ఉంది. అప్పుడే అటువైపు వెళ్తున్న పెట్రోలింగ్ పోలీస్ జీప్ మమ్మల్ని చూసి ఆపారు. పోలీస్ జీప్ సహాయం కోరాను. జీపులో శివాని ఎక్కించి హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. ఆ ప్రదేశంలో ఏదో తెలియని శక్తులు ఉన్నాయని అనిపించింది. మేమిద్దరం జీప్ ఎక్కి కొంత దూరం వెళ్ళి వెనక్కి చూడగా గాలి వాన అంతా ఒక్కసారిగా నిర్మానుష్యంగా మారిపోయింది. హాస్పిటల్కి వెళ్ళగానే ఎమర్జెన్సీ స్టాఫ్ శివాని అడ్మిట్ చేసుకున్నారు. డాక్టర్ శివ కండిషన్ను చూసి తన పరిస్థితి చాలా విషమంగా ఉంది. రక్తం చాలా పోయింది. వెంటనే రక్తం ఎక్కించాలని అన్నారు. హాస్పిటల్లో శివకి సరిపడా రక్తం లేదు. ఈ సమయంలో ఆలస్యం చేయకూడదని నా రక్తం మ్యాచ్ అవుతుందేమో అని అడిగాను. వారు బ్లడ్ టెస్ట్ చేసి ఇద్దరిది ఒకటే గ్రూప్ అని చెప్పారు. వెంటనే నేను బ్లడ్ ఇచ్చాను. శివ ఎప్పుడు కోమాలో నుండి బయటికి వస్తాడు అని డాక్టర్ని అడిగాను. రెండు మూడు రోజుల్లో రావచ్చు అని అన్నారు. శివని అబ్జర్వేషన్లో ఉంచాలని అన్నారు. శివకి నా అన్నవారు ఎవరూ లేరు ఇక్కడ. నా ఫ్రెండును ఈ స్థితిలో వదిలి వెళ్ళలేక నేనే ఉండిపోయా తన దగ్గర. ఈ రెండు రోజులు తనని దగ్గర ఉండి గమనిస్తూ ఉన్నాను.
రెండు రోజులు గడిచాయి. శివ కోమా నుండి బయటకు వచ్చాడు. డాక్టర్ చెక్ చేస్తున్నారు. తన మానసిక పరిస్థితి బాలేదు అని, వైద్యం చాలా అవసరమని, విశ్రాంతి బాగా తీసుకోవాలి అని, డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. నేను ఐసీయూ లోపలికి వెళ్ళి శివ చేయి పట్టుకొని పక్కన కూర్చున్నాను. తను నా స్పర్శ తగలగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి నన్ను చూసి ఏడుస్తున్నాడు. నేను వాడిని దగ్గరికి తీసుకొని శివ, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది అని అడిగాను. వాడు నా కళ్ళలో చూడలేకపోతున్నాడు. నన్ను క్షమించు శ్రీధర్, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని బోరున ఏడుస్తున్నాడు. ఏమైంది శివ, ఏం జరిగింది? ఆలియా ఎక్కడ ఉంది అని అడిగాను. ఆలియా చచ్చిపోయింది శ్రీధర్ అని శివ ఏడుస్తున్నాడు. నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఆలియా చనిపోవడం ఏంటి? ఎవరు చంపారు? ఏం జరిగింది తనకి అని అడిగాను. వాడు చెప్పిన సమాధానంకి నా మైండ్ పనిచేయలేదు. ఆలియాను నేనే చంపేశారా అని చెప్పాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏమంటున్నావు శివ? మీ ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు కదా, నువ్వు తనని చంపడం ఏంట్రా అని వాడి కాలర్ పట్టుకొని అడిగాను. శివ అప్పుడు ఊహించని మాట చెప్పాడు. నన్ను క్షమించు శ్రీధర్, ఆలియా ప్రాణంగా ప్రేమించింది నన్ను కాదు నిన్నేరా అని చెప్పాడు. నాకు ఎలా స్పందించాలో అర్థం కాలేదు. అసలు ఆలియా నన్ను ప్రాణంగా ప్రేమించడం ఏంట్రా అని అడిగాను. శివ బాధపడుతూ జరిగిందంతా చెప్పాడు. ఒకరోజు సాయంత్రం ఆలియా నా దగ్గరికి ఏడ్చుకుంటూ వచ్చి, శివభయ్య, మా ఇంట్లో నేను శ్రీధర్ని ప్రేమిస్తున్న విషయం తెలిసిపోయింది. బలవంతంగా నన్ను వేరొకరికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. నన్ను ఎలాగైనా శ్రీధర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు అని చాలా ప్రాధేయపడింది. ఇదే నాకు మంచి అవకాశం అని మనసులో అనుకొని తనని రెడీగా ఉండమని చెప్పాను. ఇదంతా నీ బర్త్డే ముందు రోజు జరిగింది అని శివ చెప్పాడు. నేను తనని తీసుకువచ్చి మర్రిలపాడులో ఉన్న ఇంట్లో ఉంచాను. ఆలియా ఇంట్లో కూర్చొని శ్రీధర్ ఎక్కడా, ఎప్పుడు వస్తాడు భయ్యా అని అడిగింది. అప్పుడే తనకి గుండె పగిలేలా నిజం చెప్పాను, శ్రీధర్ వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని. ఆ మాట విని ఆలియా కుప్పకూలిపోయింది. ఇన్ని రోజులు శ్రీధర్ పైన పెట్టుకున్న ఆశలు, కన్న కలలు చెదిరిపోయాయి అని బోరున ఏడ్చింది. అప్పుడు నేను తనకి దగ్గర అవ్వడానికి మంచి అవకాశం అనుకొని దగ్గరికి వెళ్ళి నా కౌగిల్లో తీసుకొని ఓదారుస్తున్నట్లు నటించాను. అలా నాలో ఉన్న మరో కోణం తనని పూర్తిగా సొంతం చేసుకోవాలని ప్రయత్నించాను. తనకి అనుమానం వచ్చి నన్ను దూరంగా నెట్టేసింది. భయ్యా, ఏం చేస్తున్నావు? ఏంటి నువ్వు చేస్తుంది అని అడిగింది.
అప్పుడు నాలో ఉన్న రాక్షసుడు తనని ఎలాగైనా దక్కించుకోవాలని తనని బయటకి పోకుండా డోర్స్ అన్నీ మూసేశాను. నా మనసులో మాట తనకి చెప్పాను. ఆలియా, నువ్వంటే నాకిష్టం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు నాకు కావాలి అని చెప్పాను. ఆలియా భయపడుతూ కోపంగా, ఏం మాట్లాడుతున్నావు శివభయ్యా? నీలో నా అన్నని చూసుకున్నాను. నువ్వు నన్ను ఇలా అనుకుంటావా? చాలా తప్పు భయ్యా అని ఏడుస్తూ నా వైపు చూసింది. నువ్వు ఏమైనా అనుకో, కానీ నేను నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు. నీలాంటి అందమైన ప్రేమించే అమ్మాయిని నేను వదులుకోను అని అన్నాను. నువ్వు చేస్తుంది చాలా తప్పు భయ్యా. నేను శ్రీధర్కే సొంతం. నా మనస్సైనా శరీరమైనా తనకే సొంతం. తన స్థానంలో ఎవరిని ఊహించుకోలేను అని గట్టిగా ఏడ్చింది. అయినా సరే తనని దక్కించుకోవడానికి తనకి దగ్గరగా వెళ్ళాను. అప్పుడు ఆలియా, ఈ నా మనసుని శరీరాన్ని నీకు దక్కనివ్వను. నా ప్రాణం ఉన్నా లేకపోయినా నేను ప్రేమించే శ్రీధర్కే సొంతం. నీ నీడ కూడా నన్ను తాకడానికి వీల్లేదు. నాలో ఊపిరి ఉన్నా లేకున్నా నేను మాత్రం శ్రీధర్నే ప్రేమిస్తాను అని చెప్పి అక్కడ ఉన్న ఆయిల్ని తన ఒంటి మీద పూసుకొని నిప్పంటించుకుంది. ఆలియా ఆ మంటను భరించలేక బిగ్గరగా కేకలు వేస్తూ ఆ గదిలోనే బందీగా మిగిలిపోయింది. పక్కన ఉన్న తన డైరీని తెరచి, నా రక్తంతో నాకు దక్కని ప్రేమ ఎవరికీ దక్కకూడదు అని రాశాను. అలా నేను పైశాచిక ఆనందాన్ని పొందాను. కొన ఊపిరితో మంటల్లో కాలిపోతూ ఆలియా క్రింద పడిపోయింది. తనని వెంటనే ఒక బెడ్షీట్కి చుట్టి స్ట్రీట్ లైట్ దగ్గర ఉన్న బావిలో పడేశాను. అప్పుడే నువ్వు నన్ను అక్కడ చూశావు శ్రీధర్. చేసిన తప్పుకి దొరికిపోతానేమో అన్న భయంతో నువ్వు పిలిచినా పలకలేదు. ఆలియా చనిపోయింది, కానీ తన ఆత్మ మాత్రం చనిపోయిన మరుక్షణం నుండి నీతోనే ఉంటుంది శ్రీధర్ అని శివ ఏడుస్తూ జరిగింది చెప్పాడు. ఇప్పుడు కూడా ఆలియా నీతోనే ఉంది శ్రీధర్. నేను చేసిన తప్పుకి తను నన్ను బ్రతకనివ్వడం లేదు. అలా అని చావనివ్వడం లేదు. నన్ను చిత్రహింసలు పెడుతుంది. నాకు శిక్ష పడాలి. నేను క్షమించరాని తప్పు చేశాను శ్రీధర్. నీ చేతులతో నన్ను చంపేయ్ అని శివ నా కాళ్లపై పడ్డాడు. జరిగిందంతా విని నా గుండె పగిలింది. నన్ను ఇంతగా ప్రేమించే అమ్మాయిని దూరం చేసుకున్నాను అని కుప్పకూలిపోయాను. హాస్పిటల్ సిబ్బంది ఎమర్జెన్సీ కేసు అని పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పోలీసులు అక్కడకు వచ్చారు. వారికి జరిగిందంతా చెప్పాను. శివపై కేసు నమోదు చేశారు. సంఘటనా స్థలానికి వెళ్ళి బావి నుండి ఆలియా మృతదేహాన్ని వెలికితీశారు. తన దేహాన్ని చూసి నా హృదయం వేదనతో కుమిలిపోయింది.
తనని హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాను. ఆలియా తల్లిదండ్రులు తన దేహాన్ని చూసి గుండె పగిలేలా ఏడ్చారు. నా కూతురు తప్పు చేయదు. నాకు తెలుసు నా కూతురు బంగారం అని తన తల్లి బోరున విలపిస్తుంది. ఆలియా ఆత్మ తన తల్లి భుజాలపై వాలి ఏడుస్తుంది. శివని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆలియా అంత్య అంత్యక్రియలు ముస్లిం పద్ధతిలో జరిగాయి. నేను, ప్రణీతలు చివరిసారిగా తనని చూడడానికి వెళ్ళాము. చివరిసారిగా తన చేతులు పట్టుకొని తనకి చివరి వీడ్కోలు పలికాను. I miss you Alia అని. తనని ఇంతలా ఇష్టపడుతున్నాడని చూసిన ఆలియా ఆత్మ ఆనందంతో ప్రకృతిలో కలిసిపోయింది. Thanks for watching and please subscribe my channel.